నెక్స్ట్ ఎలక్షన్లు కూడా పవన్ కళ్యాణ్ ని పెట్టుకోవాలి ఎందుకంటే పవన్ కళ్యాణ్ లేకపోతే బీజేపీ తెలుగుదేశంతో కలిసి ఉండే అవకాశం లేదు ఎందుకంటే అసలు ఈ అరెస్ట్ వెనక మోడీ ఉన్నాడనేది తెలుగుదేశం వాళ్ళు కూడా నమ్మారు ఒక్క చంద్రబాబు తప్ప ఇంకెవరికి కూడా తెలుగుదేశంలో ఇష్టం కూడా లేదు బీజేపీతో కలవడం ఎందుకంటే దానికి ఓట్ షేర్ ఏం లేదు వన్ పర్సెంట్ కూడా లేదు పైగా జగన్ తో కుమక్కయ్యారు అరెస్ట్కి వాళ్ళ హెల్ప్ లేకుండా అరెస్ట్ చేసే పరిస్థితి లేదు ఇలాంటి లో మనం ఎందుకు పోయి కలవాలి అనేది అనుకున్నారు కానీ పవన్ కళ్యాణ్ పట్టుబట్టాడు పవన్ కళ్యాణ్ బీజేపీని పట్టుబట్టాడు అందుకని అదొక రీజన్ రెండవ రీజన్ ఏంటంటే సెంట్రల్ లో పవర్ ఉన్న పార్టీతో పొత్తు పెట్టుకోకపోతే జగన్కి రేపు హెల్ప్ చేస్తే పోల్ మేనేజ్మెంట్ లో మనం బలహీన పడతామని చంద్రబాబుకున్న అండర్స్టాండింగ్ వాళ్ళకి ఎంత పర్సెంట్ ఉంది అని పక్కన పెడితే పోల్ మేనేజ్మెంట్ ఎంత ఇంపార్టెంట్ ఆయనకు తెలుసు అందువల్ల కూడా ఆయన పెట్టుకున్నాడు మూడవ కారణం ఏంటంటే రేపొద్దున పొరపాటును మనం ఓడిపోతే జగన్ ఇక్కడ అధికారంలో ఉండే అక్కడ బీజేపీ ఉంటే కేసులు కేసులు వెంటాడుతాయి జైలలో పెట్టే ప్రమాదం ఉంది అది కూడా అవాయిడ్ చేయాలనేది ఇలా బహుముఖ ప్రణాళికతో చంద్రబాబు బీజేపీ వెంట పడి మరీ పవన్ కళ్యాణ్ వెంట పడి మరీ పవన్ కళ్యాణ్ మధ్యవర్తి వహించి చేశాడు దానివల్ల నెక్స్ట్ కూడా ఇరవై తొమ్మిదిలో కూడా చంద్రబాబు ఇరవై తొమ్మిదిలో కావచ్చు అంతకు ముందు ఒక ఎన్నికలు వచ్చిన ఇదే కూటమితోనే ఎన్నికలకి వెళ్ళిన చంద్రబాబు ప్లాన్ ఎందుకంటే ఏమాత్రం వీళ్ళిద్దరు బయటకు వెళ్ళినా మళ్ళీ ట్రయాంగిల్ ఫైట్ అయిపోతుంది దానివల్ల జగనే లాభపడతాడు అంటే ముఖాముఖిగా జగన్ని ఢీ కొనలేమన్న భయం అయితే చంద్రబాబు ఇప్పటికీ ఉంది ఎందుకంటే సీట్లు పదకొండు వచ్చి ఉండొచ్చు కానీ ఓట్ షేర్ ఆల్మోస్ట్ ముప్పై తొమ్మిది పాయింట్ ముప్పై ఏడు ఆల్మోస్ట్ నలభై శాతం ఓట్లు జగన్కి పడ్డాయి కాబట్టి ముగ్గురు కలిశారు కాబట్టి గెలిచాము ఇది విడిపోతే జగన్కి అదే ఓట్ షేర్ వచ్చినా కూడా పొద్దున గెలవచ్చు ఎందుకంటే కాంగ్రెస్కి కూడా అంతే పెద్ద తేడా లేదు కాంగ్రెస్ టీఆర్ఎస్కి అలాగే రేపొద్దున ఈ నాలుగైదు సీట్ల మెజార్టీతో గెలిచినా కూడా జగన్ గవర్నమెంట్ ఫామ్ చేస్తాడు కదా ఎందుకు మనం ఛాన్స్ తీసుకోవాలనేది చంద్రబాబుకుంది అయితే ఇక్కడ ఏమవుతుంది పవన్ కళ్యాణ్ తన ప్లాండ్గా తనని ఎలివేట్ చేసుకుంటూ చంద్రబాబు ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగా అధికారుల డిమోరలైజ్ చేసే విధంగా బిహేవ్ చేస్తున్నాడు దీన్ని ఎదుర్కోవడం పొలిటికల్ పార్టీ పెట్టచ్చు దానికి రిజిస్టర్డ్ పార్టీ తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకుంటాం రిజిస్టర్డ్ పార్టీ ఉంటుంది రికగ్నేషన్ రాదు రికగ్నేషన్ రావాలంటే మన ప్రజాప్రాతినిధ్య చట్టం ప్రకారం ఎలక్షన్ కమిషన్ కొన్ని క్రైటీరియా ఒక ఐదు రకాల క్రైటీరియా ఉందనమాట ఒక పార్టీ రిజిస్టర్డ్ గా ఉన్న పార్టీ రికగ్నైజ్డ్ పార్టీ కావాలంటే ఒక ఐదు క్రైటీరియాలో ఏదో ఒక క్రైటీరియాని మీట్ అవ్వాలి సో అందులో ఫస్ట్ ఏంటంటే ఆరు పర్సెంట్ ఓట్లు ఇది నేను ఓన్లీ రాష్ట్ర పార్టీలకు మాత్రమే చెప్తున్నాను జాతీయ పార్టీలు కాదు ఇది ఎందుకంటే జనసేన రాష్ట్ర పార్టీ కాబట్టి రాష్ట్ర ఆ రాష్ట్రంలో ఒక రాష్ట్రంలో ఏ ఏ పార్టీ అయితే ఫర్ ఎగ్జాంపుల్ జనసేన పోటీ చేస్తుంది ఆ రాష్ట్రంలో జనసేనకు ఆరు టోటల్ వాలిడ్ ఓట్స్ లో ఆరు పర్ ఆరు శాతం ఓట్లు వచ్చి ఉండాలి ఇది గతంలో రాల గతంలో టూ థౌజండ్ నైన్టీన్ లో పోటీ చేసినప్పుడు ఐదు పాయింట్ ఐదు మూడు శాతం మాత్రమే జనసేనకి షేర్ వచ్చింది ఓట్ల షేర్ అది రావడంతో పాటు రెండు సీట్లు కూడా రావాలి ఓకే టోటల్ సీట్లలో రెండు రావాలి రెండు అప్పుడు ఒకటే వచ్చింది కాబట్టి జనసేనకి అప్పుడు ఇవ్వలేదు అయితే ఇప్పుడు ఏమైంది జనసేనకి టోటల్గా ఇరవై ఒక్క సీట్లు వచ్చినాయి పర్సంటేజ్ కూడా జనసేనకు మొత్తం ఓట్లు ఇరవై మూడు లక్షల పదిహేడు వేల ఏడు వందల నలభై ఏడు ఓట్లు వచ్చాయి జనసేనకి మొన్న ఎందుకంటే అది పోటీ చేసిందే ఇరవై ఒక్క స్థానాల్లో కదా ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసినప్పటికీ కూడా ఇరవై మూడు లక్షల పైన ఓట్లు వచ్చాయి ఆరు పాయింట్ ఎనిమిది పర్సెంట్ శాతం కూడా వచ్చాయి అంటేది ఇది క్రైటీరియా మీట్ అయిపోయింది ఆరు పర్సెంట్ కంటే ఎక్కువ ఓట్లు వచ్చాయి రెండు సీట్ల కంటే ఎక్కువ సీట్లు వచ్చాయి సీట్లు వచ్చాయి కాబట్టి క్రైటీరియా అయిపోయింది కాబట్టి ఇది ఇచ్చేసింది రెండవ క్రైటీరియా ఏంటంటే లోక్సభ స్థానాల్లో ఆ రాష్ట్రంలో లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తారు కదా అందులో కూడా అందులో అయినా ఆరు పర్సెంట్ వస్తే చాలు అట్లాగే ఒక సీట్ అన్నా వచ్చి ఉండాలి అది రెండోది మూడోది ఏంటంటే టోటల్ సీట్లలో త్రీ పర్సెంట్ సీట్లు తెచ్చుకోవాలి అప్పుడు ఈ ఓట్ షేర్ అనేది ఉండదు త్రీ పర్సెంట్ సీట్ షేర్ ఉంటే కూడా ఇస్తారు నాలుగవది అట్లీస్ట్ ఒక ఎంపీ అయినా గెలిచి ఉండాలి ఇరవై ఐదు ఎంపీలలో ఒక ఎంపీ గెలిచి ఉండాలి ఐదవది ఏంటంటే ఇది ఈ మధ్య పెట్టారు ఎనిమిది పర్సెంట్ టోటల్ ఓట్ షేర్ ఒక క్యాండిడేట్ గెలవకపోయినా ఓట్ షేర్ ఎనిమిది పర్సెంట్ ఉన్నా కూడా రికగ్నైజేషన్ ఇస్తారు అన్నమాట సో ఈ పార్టీకి ఫస్ట్ క్రైటీరియా మీట్ అయిపోయింది ఇది జనసేన ఆరు పాయింట్ ఎనిమిది పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది ఇరవై ఒక్క సీట్లు గెలుచుకుంది కాబట్టి జనసేనకు రికగ్నేషన్ అనేది నిన్ననే డిక్లేర్ చేశారు సెంట్రల్ ఈసీ ఎలక్షన్ కమిషన్ అయితే దీనివల్ల లాభం ఏంటంటే రికగ్నైజ్ అయితే అయితే పార్టీలకి ఏంటంటే రికగ్నైజ్ పార్టీలకి కొన్ని గా ప్రివిలేజెస్ ఉంటాయి అంటే కొన్ని ప్రమోషన్లు చేసుకోవచ్చు తర్వాత వాళ్ళు స్టార్ క్యాంపెయినర్ని ఎక్కువ మందిని పెట్టుకోవచ్చు తర్వాత ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా ఎలక్షన్ కమిషన్ మీటింగ్స్ పెట్టినప్పుడు వీళ్ళని కన్సల్ట్ చేస్తారు ఇలాంటి అనేక ప్రివిలేజెస్ ఉంటుంది అట్లాగే సింబల్ సింబల్ ఇంకెవరికి ఇవ్వకూడదు గ్లాస్ సింబల్ అనేది ఇంకా వాళ్ళకి వేరే రాష్ట్రంలో ఇవ్వచ్చు ఉత్తరప్రదేశ్ లో చేస్తే గ్లాస్ సింబల్ వచ్చు ఇంకా ఆంధ్రప్రదేశ్ లో గానీ ఇంకా ఇవ్వరా వేరే వాళ్ళకి ఇవ్వరు ఆ రకంగా ఎందుకంటే ఇప్పుడు గాజు గ్లాస్ తో చాలా మంది దగ్గర ఉన్న సిమిలర్ గా ఉన్న వాటితో గాజు గ్లాస్ తో కూడా వేరే వాళ్ళకి ఇచ్చేసారు అంటే వీళ్ళు పోటీ చేసిన దాంట్లో తప్ప మిగతా వాటిలో ఇచ్చేయడం అనేది కూడా జరిగింది దానివల్ల బోల్డ్ కన్ఫ్యూజన్ కూడా వచ్చింది సో అందుకని గాజు గ్లాస్ ఇప్పుడు పర్మనెంట్ గా ఉంది కాబట్టి మామూలుగానే పవన్ కళ్యాణ్ గాజు గ్లాస్ ప్రతి సినిమాలో కూడా ఏదో ఒక రకంగా ఆయన ప్రమోట్ చేస్తా ఉంటాడు అలాగా ఇప్పుడు ధైర్యంగా చేయొచ్చు ముందు చేసినా కూడా దాన్ని ఇంకొకరు మళ్ళీ వాడుతుంటారు అది కా మామూలుగా చదువు లేని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు తర్వాత ఆ సింబల్ కరెక్ట్ గా ఉండదు పేరు చదవలేరు అలాంటి ప్రాబ్లమ్స్ అంతా కూడా ఉంటాయి సింబల్ అనేది వెరీ ఇంపార్టెంట్ అందువల్ల పర్మనెంట్ సింబల్ పవన్ కళ్యాణ్ కు ఉంటది అట్లాగే మిగతా రికగ్నేషన్ రికగ్నైజ్డ్ పార్టీలకు ఉండే ప్రివిలేజెస్ అంతా కూడా పవన్ కళ్యాణ్ పార్టీ అయిన జనసేనకి ఉంటది ఇది ఒక రకం పవన్ కి నెక్స్ట్ స్టెప్ గా మనం చెప్పుకోవచ్చు అంటే ఓవరాల్